జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తదీరే శ్రీమద్భాగవతము ద్వితీయస్కంధములో సూతమహాముని మహర్షులందరికీ ప్రవచిస్తూ ఓ మహర్షులారా శ్రీశుకయ యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు అంటూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి శ్రీమన్నారాయణుణ్ణి వైభవాన్ని తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నారు ఓ నారద దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి శ్రీహరిని ఆ శ్రీహరి యొక్క పాదపద్మములను నేను సర్వకాలములలో ఎంతో ప్రేమతో నా హృదయ మందిరములోనే ధరిస్తూ ఉంటాను అందుకే నారద నేను పలికినది ఎప్పుడూ అసత్యము కాదు నా మనస్సు తప్పుదారిలో అస్సలే ప్రవర్తించదు నా ఇంద్రియములు కూడా అసత్య విషయముల వైపు వెళ్ళనే వెళ్ళవు సోహం సమామ్నాయమయ తపోమయ నేను వేదమయుడను నేను తపోమయుడను ఈ రెంటి విషయములో ప్రజాపతులందరికంటే కూడా నేను అధికుడను అందుకనే మరీచి ఇత్యా ది ప్రజాపతులందరూ కూడా నాకు నమస్కరిస్తూ ఉంటారు వారిని కూడా నేనే నియమిస్తూ ఉంటాను అయినా ఓ నారదా నాకు జ్ఞానప్రదాత అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుని యొక్క శ్రీహరి యొక్క దివ్యమైనటువంటి స్వరూప స్వభావములు నాకు కూడా తెలియవు అంటే నాకు కూడా తెలియనటువంటి స్వభావాలు కలిగినటువంటి వాడు ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు నాకంటే వేరుగా ఉన్నాడు ఓ నారదా ఆ భగవానుడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి శ్రీహరి కృప వల్లనే నాకు జ్ఞానము లభించింది అందుకనే నతోస్మి అహం తచ్చరణం సమీయూషాం ఆ శ్రీహరి యొక్క శ్రీమన్నారాయణుని యొక్క శ్రీచరణారవిందములను నేను సంతతము నమస్కరిస్తూనే ఉంటాను నారద శరణాగతుల యొక్క సంసార బంధమును తొలగించేటటువంటిది ఆ శ్రీమన్నారాయణుడి శ్రీచరణారవిందములే సుమంగళం సమస్తమైనటువంటి మంగళములను ప్రసాదించేటటువంటిది ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్య శ్రీచరణారవిందములే అందుకే నారద అందరూ సేవించి తీరాల్సిందే ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్య శ్రీచరణారవిందములను అంటూ చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి శ్రీమన్నారాయణుని యొక్క వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు ఆ విషయాన్నే శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రులకి సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ కూడా ప్రవచిస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ